Welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠనైతే స్ప్రింట్లు నడుం బెల్ట్ వేసి అయితే నిల్చోబెట్టిన చూడండి, చక్కగా నిల్చున్నాడు. నిల్చున్నావా? వంక నిలబడ్డా.
చక్కగా నిలబడ్డా.
ఇప్పుడైతే నిల్చున్నాడండి. కొన్ని కొన్ని వీడియోస్కి అప్పుడు ఫస్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ రిజల్ట్ వచ్చిందని చెప్తే నువ్వు అబద్ధం చెప్తున్నావు అక్క అన్నని అంటున్నారు. లేదండి, అప్పుడు నేను సొంతంగా చేయించాను.
వదిలిపోయి వదిలిపోయి
మీరు ఫస్ట్ వీడియోకి ఇప్పటి వీడియోకి చూడండి.
మొత్తం వదిలిపోయి.
అప్పుడు నేను వెనకంగా ఉండి ఇలా కొన్ని కొన్ని exercise అయితే నేను చేయించాను. ఇప్పుడు మనీ కొన్ని కొన్ని సొంతంగా చేస్తున్నాడు. ఇగో ఇలా కూడా నిలబడలేదండి, ఇప్పుడు నిలబడ్డాడు చూడండి. అక్క నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని అంటున్నారు. మంచిగా ఉన్న అబ్బాయిని ఎందుకు నేను ఇలా చూపిస్తానండి, మీదంతా ఫేకు అని అంటున్నారు. ఫేక్ అయితే ఇట్లా చూపించుకోవడం మాకేమైనా సరదానా అండి? మాకు కూడా నడిచ నడచాలనే కోరిక ఉంటుంది కదా. మణికంఠ తోటోళ్ళు బీటెక్ చేస్తున్నారు,
అవునా?
బీటెక్ చేస్తున్నారు మణికంఠ తోటోళ్ళు. మేమంటే నటిస్తున్నామంట అండి, నటననే నీకు ఒక నిజం అవుతుంది అని అంటున్నారు. ఏదో ఒకటి ముందలేసుకొని మాట్లాడతావు అక్క అని అంటున్నారు. నాదేదో ఒకటి ముందలేసుకుంటే ఇట్లాంటి పిల్లలు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలామంది exercise చేసుకుంటున్నా అంటున్నారండి. ఇది ఫేక్ అయితే ఇట్లాంటి ఇన్ని నా ఇంత పెద్ద పిల్లగాన్ని ఎత్తుకోవడం నాకేమైనా సరదానా అండి? అలా అంటున్నారు, కామెంట్లో పెట్టిర్రు, అందుకనే అంటున్నాను. అలా అయితే పెట్టకండి. కాకపోతే మీకు చేతనైన వరకు మణికంఠ నడవాలని ఆశీర్వదించండి, అంతేగాని మీరు ఫేకురా అదే నటనే నిజమవుతుంది అని అని మాత్రం అనకండి. చూడండి, మణికంఠ అయితే ఫస్ట్కి ఇప్పటికి కొంచెం రిజల్ట్ వస్తుంది. నడవ మంచిగా నిల్చున్నాడు. నిల్చోని చూపి మంచిగానైతే నిల్చున్నాడండి. ఇంకా నడవాలని మీరందరు బ్లె బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నవరాత్రులకు ఎవరెవరైతే పూజ చేస్తున్నారో మణికంఠ మంచిగా నడవాలి, మంచిగా ఉండాలని దీవించండి. మాలలు వేసుకుంటారు కదా, మంచిగా దీక్ష తీసుకుంటారు. మణికంఠ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మణికంఠకి మంచిగా. ఓకేనండి, thank you. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠకి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు మణికంఠ వీడియోస్ షేర్ చేయండి. ఎందుకంటే మణికంఠ చాలా కష్టపడుతున్నాడండి. ఇలా ఉన్న పిల్లలు చదువుకో చదువుకోవడము, వీడియోస్ చేయడము, ఇంత నాలెడ్జ్ ఉండడం కూడా చాలా కష్టము. కానీ వాడికి వీడియోస్ చేయాలి అన్న అవగాహన వచ్చింది చూడండి. నేను కూడా నలుగురికి తెలవాలి, నేను చదువుకొని ఏదో ఒకటి సాధించాలి అనేది అదే మాకు చాలా మంచిగా అనిపించిందండి. మీరు కూడా మణికంఠకి ఏదైనా హెల్ప్ చేయాలంటే మణికంఠ వీడియోస్ వీడై వీలైనంత వరకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది మంచి సజెషన్లోకి వెళ్తాయి, అందరిలోకి వెళ్ళి ఇంకా మంచిగా అవుతాడండి మణికంఠ.
ఓకేనా అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks.